హాయ్ హలో దోస్తో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైతే అండమాన్ వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో యూస్ అవుతుందని అనుకుంటున్నాను. అండమాన్ టూర్ ప్లాన్ అంతా నేను ఇందులో చెప్తాను. ఫస్ట్ అండమాన్లోని మెయిన్ అందరూ విజిట్ చేసేవి 3 ప్లేసెస్ అనమాట. ఆ 3 ప్లేసెస్ ఏంటో చూద్దాం. Port Blair, Havelock and Neil Island. అసలు పోర్ట్ బ్లేయర్లో ఏమున్నాయి, హ్యావ్లాక్లో ఏమున్నాయి, నీల్ ఐలాండ్లో ఏ ప్లేసెస్ ఉన్నాయో ఒకసారి వాటి కోసం నేను చెప్తాను. Okay, first Andaman Island tour plan Port Blair. Port బ్లేయర్లో first వచ్చేసి సెల్లార్ జైల్. ఈ సెల్లార్ జైలు మార్నింగ్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈవినింగ్ లేజర్ షో వేస్తారు. లేజర్ షో కూడా చాలా బాగుంటుంది. అది లేజర్ షోకి అయితే ఆన్లైన్లో టికెట్స్ తీసుకోవాలి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి Corbyn's Cave beach, and third one Rose Island, and fourth one వచ్చేసి చిడియాతే బీచ్ సన్సెట్ పాయింట్ సూపర్గా ఉంటుంది. Next Marina park and local market. ఇవన్నీ చూసిన తర్వాత పోర్ట్ బ్లేయర్లో మార్కెట్ చేయండి, గవర్నమెంట్ షాప్ ఉంటుంది అక్కడే. నెక్స్ట్ వచ్చేసి హ్యావ్లాక్ చూద్దాం. Elephant beach for water activities. మీరు హ్యావ్లాక్ జెట్టీలో దిగ్గానే పక్కనే ఈ వాటర్ యాక్టివిటీస్ డీటెయిల్స్ అన్నీ చెప్తారు. అక్కడి నుంచి ఎలిఫెంట్ బీచ్కి అనేది వాళ్ళే తీసుకుని వెళ్తారు. ఈ డీటెయిల్స్ అన్నీ అక్కడ క్లియర్గా చూపిస్తారు, చెప్తారు. Next Radhanagar beach and sunset point. Third one వచ్చేసి బెస్ట్ స్కూబా డ్రైవింగ్ అని ఎందుకన్నానంటే చాలా బాగుంటుంది. ఇది కూడా ఎర్లీ మార్నింగ్ చేయిస్తారు స్కూబా డ్రైవింగ్. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు, వావ్ అంటారనమాట. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి కాలుపత్రి బీచ్ సన్ రైజ్ పాయింట్. ఇంకా బీచెస్ అంటే సన్సెట్, సన్ రైజ్ అవి చూడడానికి మాత్రం చాలా బాగుంటాయి అండమాన్లోని. చూసైతే ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ మనం నీల్ ఐలాండ్ కోసం చూద్దాం. First one Lakshmanpur beach 1 and second one వచ్చేసి Lakshmanpur beach 2 natural bridge. ఈ న్యాచురల్ బ్రిడ్జ్ అనేది న్యాచురల్గా ఫామ్ అయిందంట. ఆ బ్రిడ్జ్ చాలా బాగుంటుంది చూడటానికి. ఇదైతే లోయెస్ట్గా వాటర్ ఉండేటప్పుడు చూడటానికి అయితే బాగుంటుంది. హైయెస్ట్ లోయెస్ట్ అవుతూనే ఉంటుంది అండమాన్లో వాటర్ ఎప్పుడు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి Bharatpur beach and fourth one Sitarapur beach and sunrise point and fifth one Ramnagar beach. అండమాన్లో A places ఉన్నాయో చూసారు కదా. ఇప్పుడు అండమాన్ ఎలా రీచ్ అవ్వాలి? షిప్లో అయితే మనకి వైజాగ్ నుంచి అండమాన్ 3 డేస్ జర్నీ అవుతుంది. అదే మన వైజాగ్ నుంచి అండమాన్కి ఫ్లైట్ అయితే 1.5 hour journey and direct flight Vizag నుంచి అండమాన్కి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ట్రావెలింగ్ ఏంటంటే ఒక పెద్ద ఫ్యామిలీ వెళ్ళాలి అనుకుంటే అక్కడ కార్ని హైర్ చేసుకోవచ్చు, లేదా స్కూటీ ఆర్ బైక్ని హైర్ చేసుకోవచ్చు, రెంట్కి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం వెళ్ళే ముందు ఒక మ్యాప్ అయితే తీసుకోండి. ఎందుకంటే మనం ఉండే హోటల్ నుంచి నేను చెప్పేవన్నీ ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి అని చెప్పేసి ఇలా అయితే మ్యాప్ తీసుకుని నేను చూపిస్తున్నాను కదా. మేము ఉండేది పార్కిన్ హోటల్. అక్కడి నుంచి ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి అని మేము ముందే మ్యాప్ వేసుకున్నాం. ఎందుకంటే మేము స్కూటీ రెంట్కి తీసుకున్నాం. మాకు ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి ఈజీగా గూగుల్ పెట్టుకొని ఇలా తెలుసుకొని వెళ్ళాం. సో మీకు కూడా ఇది ఈజీ అవుతుందని ఈ పిక్ నేను ఇక్కడ యాడ్ చేశాను. నెక్స్ట్ వీడియోస్లోని షిప్కి ఎలా టికెట్స్ తీసుకోవాలి, గవర్నమెంట్ షిప్ అయితే ఎలా, ప్రైవేట్ షిప్ అయితే ఎలా అని నా నెక్స్ట్ వీడియోస్లోనైతే నేను అప్లోడ్ చేస్తాను. అండ్ అండమాన్ టూర్ అంతా డే 1 డే 2 అని నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe to Pavani vlogs and thank you so much. నమస్తే.